నీకు ఈ మంత్రం వచ్చా? చెప్పండి. పూజ్యాయ పూజ్యాయ అందరు చెప్పండి నాన్న. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ రతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే.
పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ రతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే.
శ్రీ రాఘవేంద్ర స్వామికి
జై.
నాన్న శివశంకర్ పేపర్ ఇయ్యి. ఓ 500 ఇచ్చే. నీ ఫోన్ పే మండిపోయి నేను ఇస్తాను, టైం వేస్ట్. అమ్మ రారా తల్లి, ఇలా పుచ్చుకున్నాను. Thank you నాన్న. నీకు నువ్వు అమ్మ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ
హరే రామ రామ రామ
రామ రామ హరే హరే.
హరే హరే.
ఏకాదశి పేపర్ లేవు ఎక్కడ? అందులో చూడు, ఆ నల్ల దాంట్లో సైడ్లో ఉన్నా. అమ్మ ఇది రాకాసి, కాసేపట్లో ఏకాశి. నువ్వు చూడక మాకేసి ఉండమ్మా, ఇస్తా. అది అందులో ఉన్నాయి, ఇస్తా. దారి నల్ల బ్యాగ్లో సైడ్లో ఉన్నాయి చూడు. ఎక్కువ ఉంటే ఇవ్వు. అది ఏమవుతారు? మీ ఆయన రవి, నేను కవి, నాకు ఇష్టమైంది కివి, కాదంటే కోస్త చెవి. అమ్మ నీ పేరు?
మేఘన.
మేఘన. నేను ఆగనా ఇలా వాగనా? అమ్మ హరే కృష్ణ. దానా తెలుసా కదా వాళ్ళు అక్కడ ఇచ్చి ఉంటారు నాన్న. కింద దేకను. ఏంటి?